అందరికీ నమస్కారం. ఒక చిన్న విన్నపం, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈరోజు నేను చెప్పబోయే కథ ఎక్కడి నుండి ఎక్కడికి. చాలా రోజుల క్రితం ఒక ఊళ్ళో రంగారావు అనే యువకుడు ఒకడు ఉండేవాడు. పట్నంలో అతనికి ఓ చిన్న స్థలం ఉండేది. అందులో కనీసం ఒక్క గదైనా కట్టాలని అతనికి భలే కోరిక. పట్నంలో గది కట్టాలంటే కనీసం పదివేల రూపాయలైనా ఉండాలి. కానీ రంగారావు దగ్గర ఏనాడు అంత డబ్బు జమ కాలేదు. ఒక రోజున రంగారావు పొలం దున్నుతున్నాడు. అకస్మాత్తుగా అక్కడ అతనికి ఒక బంగారు నాణెం దొరికింది. అబ్బా, బంగారు నాణెం, దీంతో నా అవసరాలన్నీ తీరిపోతాయి అనుకుని అతను పని ఆపి దాన్ని జేబులో వేసుకుని ఇంటికి బయలుదేరాడు. ఇంటికి పోతుంటే దారి మధ్యలో ఒక ముసలాయన ఎదురుపడ్డాడు రంగారావుకి. ఒక గాడిదను తోలుకొని వస్తున్నాడాయన. నాయన, చాలా ఆకలిగా ఉంది, రెండు రోజులుగా ఏమీ తినలేదు, నీకు మేలు జరుగుతుంది, నీ దగ్గర ఏమైనా ఉంటే దానం చెయ్యి బాబు అన్నాడా ముసలాయన రంగారావుతో. సంతోషంగా ఉన్న రంగారావుకు అబద్ధం చెప్పబుద్ధి కాలేదు. పోనీలే, ఇది నాకు దొరకలేదనుకుంటాను అని అతను తన జేబులోని బంగారు నాణెం తీసి ఆ ముసలాయనకి ఇచ్చేశాడు. చాలా గొప్ప పని చేశావు నాయనా, దీనితో నా అవసరం నెరవేరుతుంది. ఇదిగో ఈ గాడిద మంచిది, దీన్ని నువ్వు తీసుకెళ్ళు అని ఆ ముసలాయన తన గాడిదను రంగారావుకు ఇచ్చి ముందుకు సాగాడు. రంగారావుకు ఆ గాడిదను ఏం చేయాలో అర్థం కాలేదు. వద్దన్నా వినట్లు లేడు ముసలాయన. అందుకని అతను దాన్ని తోలుకొని ఇంటికి పోయాడు. ఇంటికి పోయేసరికి అక్కడ పరిస్థితి గందరగోళంగా ఉన్నది. వాళ్ళ పక్కింటి వాళ్ళు వేరే ఏదో ఊరికిని బయలుదేరి ఉన్నారు. తీరా సమయానికి బండి జాడలేదు. దానిదేముంది, ఇదిగో ఈ గాడిద ఉంది కదా, మీ సామాన్లను దీని మీద తీసుకెళ్దాం రండి అని రంగారావు వాళ్ళ సామాన్లన్నింటినీ పొరుగురు చేర్చాడు. వాళ్ళు చాలా సంతోషపడి అతనికి ఒక వంద రూపాయలు ఇచ్చి భోజనం కూడా పెట్టి పంపారు. వెనక్కి వస్తూ ఒకచోట విశ్రాంతిగా కూర్చున్నాడు రంగారావు. అంతలోనే ఒక చిన్న పిల్లవాడి ఏడుపులు, వాళ్ళ అమ్మ అరుపులు వినబడ్డాయి. రంగారావుకి జాలి వేసింది. పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడమ్మా అని అడిగాడు. చూడు నాయనా, మా బండి చక్రం విరిగి అవతల ఎక్కడో నిలిచిపోయింది. నడక తప్పితే ఇక వేరే మార్గం లేదు మాకు. వీడేమో నడవనని మారం చేస్తున్నాడు అంది తల్లి. అయ్యో, దానిదేముందమ్మా, నా గాడిద మీద కూర్చోబెట్టండి వాడిని, చిటికెలో అందరం పట్నం చేరుకుందాం అన్నాడు రంగారావు ఆ పిల్లవాడిని సముదాయిస్తూ. పిల్లవాడు సంతోషంగా గాడిదనెక్కి కూర్చున్నాడు. పట్నం చేరాక వాళ్ళ నాన్న రంగారావుకి బలవంతంగా వంద రూపాయలు ఇవ్వటమే కాక, నీకు ఏ అవసరం వచ్చినా నన్ను అడుగు, సంకోచించకు అని మాట కూడా ఇచ్చాడు.
ఏదైనా ఒక చిన్న పని ఇప్పించారంటే మీ పేరు చెప్పుకొని బ్రతుకుతాను అన్నాడు రంగారావు వినయంగా. పనిదేముంది, మన సైకిల్ షాపులోనే పని చెయ్యి, నీ పనిని బట్టి ఎంతో కొంత జీతం ఇస్తానులే అన్నాడు ఆ పెద్ద మనిషి. అలా రంగారావు సైకిల్ షాపులో పనికి కుదురుకున్నాడు. ఒళ్ళు వంచి ఇష్టంగా పనిచేయడం మొదలుపెట్టాడు. నెల తిరిగేసరికి రంగారావుకి రెండు వేలు జీతంగా ఇచ్చాడు షాపు యజమాని. అంత డబ్బు వద్దండి, ఖర్చులకి ఎంతో కొంత ఇవ్వండి చాలు అన్నాడు రంగారావు. యజమాని అతనికి ఖర్చులకు డబ్బు ఇచ్చి మిగతా సొమ్మును అతని పేరునే బ్యాంకులో వేశాడు. సంవత్సరం తిరిగేసరికి రంగారావు పేర బ్యాంకులో ఇరవై వేల రూపాయలు జమ అయ్యాయి. ఆ డబ్బుతో అతను తన స్థలంలో చిన్న ఇల్లు ఒకటి కట్టుకొని సంతోషంగా జీవించాడు. ఇదండి స్టోరీ. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.